హాయ్ అండి, మన చిన్ని ముచ్చట్లకు స్వాగతం. చాలా రోజుల క్రితం, అంటే ఈ మధ్య నేను వీడియోస్ చేయట్లేదు కాబట్టి ఇది చాలా పాత వీడియో అని చెప్పాలన్నమాట.
బూస్ట్.
ముక్కోటి ఆ టైంలో మేము భద్రాచలం వెళ్ళాము. యాక్చువల్గా మాది భద్రాచలం దగ్గరే అండి. సో భద్రాచలం చూడడానికి వెళ్ళామన్నమాట. ఎలాగో వెళ్తున్నాం ఊరు కదా అని పిల్లలకి ఎప్పుడూ parnashala చూపించలేదు. మేము కూడా ఒకే ఒక్కసారి చూసామండి, నేను కానీ మా వారు కానీ. అది కూడా సపరేట్ సపరేట్గా చూసామన్నమాట పెళ్ళిళ్ళు కాకముందు. సో పిల్లలకు కూడా మన హిస్టరీ ఏంటి, మన కల్చర్ ఏంటి, ఇవన్నీ తెలియడం కూడా అవసరం. సో మేము అందరం కలిసి, అమ్మ కూడా మాతోనే వచ్చింది. సో అందరం కలిసి మేము parnashala వెళ్ళామన్నమాట. అంటే ఆ ముందు రోజే తెప్పోత్సవం ఇంకా రాముల వారి దర్శనం అన్నీ అయ్యాయి. సో ఆ నెక్స్ట్ డే parnashala వెళ్ళామన్నమాట. అంటే ముక్కోటి రోజు parnashala వెళ్ళాం మేము. parnashala గుడిలో దర్శనమైన వెంటనే ఆ పక్కనే ఒక కుటీరం ఉంటుందండి. మన పురాణాల ప్రకారం రామాయణం అందరికీ తెలిసే ఉంటుంది కదా. రాముడు, లక్ష్మణుడు ఇంకా సీతమ్మ వారు parnashala అనే కుటీరాన్ని ఏర్పరచుకున్నారు అని, అది ఇదే అని చెప్తారండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఇంకా బంగారు లేడీ ఇంకా సీతమ్మ వారి పాదాల గుర్తులంట, రాతి మీద ఉన్నాయి అవి. నిజంగా ఇవన్నీ చూస్తుంటేనండి మనకు అనిపిస్తుంటుంది అనమాట, మన కళ్ళ ముందే సీతమ్మ వారిని ఎత్తుకుపోతున్నాడా రావణాసురుడు, మొత్తం అంతే ఆ సీన్స్ అంతా అలా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటాయి. నేను మా పెద్ద పాపని అడిగానండి, ఇక్కడున్న విగ్రహాలను బట్టి నువ్వు స్టోరీ చెప్పు, రామాయణం కథని చెప్పు అని అడిగాను. అది ఎంత ఫన్నీగా అంటే దానికి కొంచెం తెలంగాణ యాస వస్తుంది, ఆ తెలంగాణ యాసలో రామాయణం చెప్తుందనమాట నాకు.
అప్పుడు రాముడు వెనకాల నిలుస్తాడు.
లక్ష్మణుడు ఉన్నాడు.
ఆ లేడీ రాముడి వాయిస్ ఇస్తది, లక్ష్మణ లక్ష్మణ అని. అంటే అప్పుడు సీత భయపడి లక్ష్మణుని పంపిస్తది. ఆ టైంలో రావణాసురుడు వచ్చి అడుగుతాడు. అప్పుడు ఇస్తది. ఇచ్చిన తర్వాత అ- అప్పుడు జటాయు కాపాడడానికి ట్రై కట్ చేస్తాడు. అది చనిపోతుంది అక్కడే. కానీ రాముడికి చెప్పడమే చేస్తాడు. అయితే ఏమైతుంది, తీసుకెళ్తాడు. లంక.
విన్నారు కదా మా పాప రామాయణం. నేను వింటున్నానా లేదా అని మళ్ళీ గమనిస్తూ చెప్తూ ఉందండి, నా వెనకాల తిరుగుతూ చెప్తుంది. సో ఇంకొక విషయం ఏంటంటే భద్రాచలంలో దర్శనం బాగా జరిగింది, కానీ ఉత్తర ద్వార దర్శనానికి మేము వెళ్ళాం కదండి, అది చాలా దూరం నుంచి చూసేసరికి నేను కొంచెం అప్సెట్ అయ్యా. అండ్ దగ్గర నుంచి చూడటం నాకు చాలా ఇష్టం, కానీ దగ్గర నుంచి టికెట్స్ కొనాలంట, పర్ హెడ్ ఫైవ్ థౌజండ్ దాకా అవుతాయంట. సో అది నాకు తెలీదు. సో నాకెందుకో దూరం నుంచి చూసేసరికి కొంచెం వెల్తీగా అనిపించింది. ఈ parnashalalo కుటీర దర్శనం అయిపోయిన తర్వాత మేము గు మళ్ళీ గుడిలోంచే బయటికి రావాలన్నమాట. సో వస్తున్న టైంలో కరెక్ట్గా parnashalalo కూడా ఉత్తర ద్వార దర్శనం పెడతారు. అది అయిపోయిన తర్వాత ఇది చూస్తున్నారు కదా, స్వామి వాళ్ళని అమ్మవారిని ఇలా పల్లకీ సేవలో ఇలా ఊపుతూ అలా తీసుకొచ్చి ఇక్కడ పెడతారనమాట. వెనక స్టేజ్లా కనిపిస్తుంది కదా, కరెక్ట్గా అదే టైంలో మేము అక్కడ ఉండేసరికి చాలా హ్యాపీ అనిపించింది. మా వారు పల్లకి మోసారు, మేము అక్కడ ఫొటోస్ కూడా దిగాము. అసలు కన్నుల విందుగా అనిపించిందండి నిజంగా. స్వామి మిరాకిల్ అనమాట. మనం ఏదన్నా అనుకుంటే నిజంగా ఆ రాముడు ఖచ్చితంగా తీరుస్తాడు అనిపించింది. ఇది parnashala గోదావరి అండి.
వదిలేసే.
parnashala దగ్గర గోదావరి అనమాట. గుడిని ఆనుకునే ఉంటుంది.
దాని పక్కన నిలబడి దిగాల, మంచిగా నిలబడి ఉండాలి. పక్కన నిలబడి పడి
మేము కొంచెం అక్కడ ప్రకృతిలో కాసేపు సేద తీరాము.
బూస్ట్ ఛీ ఛీ.
అంటే గోదావరిలోకి అలౌడ్ లేదంట, మొత్తం బారికేడ్ లాగా అలా పెట్టేశారు మొత్తము. సో ఇది గుళ్ళో చిలక తాటి మండలతో చేస్తారు కదా చిలక, అది తెచ్చుకుందనమాట. ఇక్కడ ఒక పాడైన పడవ ఉంటే దాన్ని ఎక్కి వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళకి అంతా ఏంటో చిన్న చిన్న విషయాలు కూడా చాలా కొత్తగా వింతగా ఆశ్చర్యంగా అనిపిస్తున్నాయి వీళ్ళకి. సో అన్నీ నేను చిన్న చిన్న బిట్స్ తీసుకొని ఉంచుకున్నాను. చాలా రోజుల తర్వాత parnashala వెళ్ళినా కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇక మే నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే సీతమ్మ నార చీరలు, చీరలన్నీ ఉతుక్కొని ఒక చోట అలా ఆరేసేదంట. సో అక్కడ పసుపు కుంకుమ రాళ్ళు కూడా దొరుకుతాయి. సో అక్కడికి వెళ్తున్నాను అనమాట. చూసారా ప్రకృతి ఎంత అందంగా ఎంత స్వచ్ఛంగా ఉందో. ఇక మా చిన్నది ఇక్కడ బోరింగ్ చూసిందండి. ఇది ఎలా కొడతారు మమ్మీ, ఏం చేయాలి దీన్ని, ఎలా తాగాలి అని అంటే ఒక్కసారి అలా కొట్టేసి వచ్చి తాగాలి అంటే దానికి అర్థం కాక కొడతానే ఉందన్నమాట. సో మా పెద్దమ్మ వెళ్ళి హెల్ప్ చేసింది. సో ఇది కూడా వాళ్ళకు ఒక మెమరీ కదా, భవిష్యత్తులో మనకి ఇవి అసలు ఉంటాయో ఉండవో కూడా తెలియదు. ఇంక ఇక్కడికి వచ్చేసామండి. సీతమ్మ నార చీరలు ఆరవేసుకున్న ప్రదేశం అన్నమాట ఇది. దారిలోనే ఉంటుందిలేండి, parnashala వెళ్ళే దారిలోనే ఇవన్నీ ఉంటాయి. కానీ అక్కడ ఫొటోస్ తీయడానికి మాత్రం ఎలో లేదు. అక్కడ కూర్చున్న వాళ్ళేనండి అంతా పసుపు కుంకుమ అమ్మే వాళ్ళు కానీ వాళ్ళదే లీడ్ ఉంది మొత్తము. ఏమీ ఫొటోస్ తీసుకొని ఇవ్వట్లేదు, ఒకటే అరుస్తున్నారు. చికాకు అనిపించింది కొద్దిగా. సరే ఇంకక్కడ వాళ్ళు లోకల్ కదా, మనం ఏం అనలేమన్నమాట. మీరు అక్కడ చూసి ఉండుంటే అక్కడ బండలు ఉన్నాయి కదా, ఆ బండల మీద గుర్తులు ఉంటాయి అన్నమాట. ఆ బండలన్నిటి మీద ఆ చీర గుర్తులు కానీ అవి ఉంటాయి. సో అదే అమ్మవారి చీరలు అలా ఆరేసుకునే వాళ్ళు ఇక్కడ ఉతుక్కొని అలా ఆరేసుకునేది అని చెప్తారు. సో అక్కడే పసుపు కుంకుమ రాళ్ళు దొరుకుతాయి అన్నమాట. మా చుట్టాలింటికి వెళ్ళామండి. ఆ తర్వాత అక్కడ మా వాడికి అక్కడ ఉన్న వాళ్ళ వాడికి ఇద్దరికి ఫైటింగ్. వాడు ఆగట్లేదు, వీడు ఆగట్లేదు అనమాట. తగ్గేదేలే అని ఇద్దరు ఉన్నారు. సో తర్వాత మేము ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి మా అత్తగారింటికి వెళ్ళిపోయామన్నమాట. సో ఈ ట్రిప్ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఎప్పటికైనా యూట్యూబ్లో ఈ వీడియో పెట్టాలని కొన్ని బిట్స్ అలా తీసుకొని ఉంచుకున్నాను.
సరే అండి, మరి చాలా రోజుల తర్వాత ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను అనమాట. Thank you so much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఎప్పుడూ ఆదరిస్తూ ఉండండి. Thank you so much అండి.